Megastar Chiranjeevi తర్వాత సినిమా ఇండస్ట్రీకి కష్టపడి వచ్చి స్టార్ ఎదిగిన హీరో మన మాస్ మహారాజా రవితేజ. క్లాసు మాసు ఏదైనా సరే తన నటనతో అందరినీ ఇరవై ఎనిమిది ఏళ్ళుగా తెలుగు ప్రేక్షకులను అలరిస్తూ కష్టపడితే సాధించలేనిది ఏది లేదు అని తన సక్సెస్ స్టోరీస్తో అందరికీ రవితేజ ఒక ఎగ్జాంపుల్గా మారాడు. ఇక ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకుపోతున్న రవితేజ సినిమాలతో పాటు ఫ్యామిలీకి కూడా బాగా ఇంపార్టెన్స్ ఇస్తారు. అయితే ఈ జూలై పదహారున తెల్లవారుజామున రవితేజ తండ్రి రాజా గోపాల్ రాజా గారు చనిపోవడంతో రవితేజతో పాటు ఇండస్ట్రీ ప్రముఖులు కూడా షాక్ అయి ఆయన చివరి చూపుకై రవితేజ ఇంటికి వస్తున్నారు. అయితే రవితేజ తండ్రి ఎలా చనిపోయారు? ఆయన సడన్ డెత్ వెనుక కారణం ఏంటి? తండ్రి వల్ల రవితేజ ఎందుకు అవమానాలు పడ్డాడు? అసలు రవితేజ బ్యాక్గ్రౌండ్ ఏంటి? సినిమా ఇండస్ట్రీకి ఎలా వచ్చారు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. రవితేజ తండ్రి భూపతి రాజు రాజా గోపాల్ రాజు గారు ఈ జూలై పదహారు తెల్లవారుజామున తన తొంభైవ ఏట అనారోగ్య కారణాల వల్ల చనిపోయారు. దాంతో రవితేజ మరియు ఆయన కుటుంబ సభ్యులు తీవ్రమైన బాధకు లోనవ్వగా ఆయనని చివరి చూపు చూసుకోవడానికి ఇండస్ట్రీ నుండి ఎంతో మంది సెలబ్రిటీలు రవితేజ ఇంటికి చేరుకుంటున్నారు. ఇక ఈ విషయంగా రవితేజకు ఎంతో సన్నిహితుడైన మెగాస్టార్ chiranjeevi గారు రవితేజ ఇంటికి వచ్చి రాజగోపాల్ రాజు గారికి పూలమాలలు వేసి, రవితేజ నాకు తమ్ముడితో సమానం, రవితేజ తండ్రి కూడా నాకు బాగా తెలుసు, ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతించాలని తెలిపారు. అయితే రాజగోపాల్ రాజు గారు కొన్ని సంవత్సరాల క్రితం పేకాట కేసులో అరెస్ట్ అవ్వగా అప్పుడే ఈ విషయంగా మీడియా అప్పుడు ఆయన్ని ఎన్నో ప్రశ్నలతో ఇబ్బంది పెట్టింది. ఇక ఈ న్యూస్ మాస్ మహారాజా రవితేజ గారి విషయానికి వస్తే ఈయన అసలు పేరు భూపతి రవిశంకర్ రాజు. వీరు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో జూన్ ఇరవై ఆరున జన్మించారు. వీరి సొంతూరు ఆంధ్రప్రదేశ్లోని తూర్పు గోదావరి జిల్లాలోని జగ్గంపేట. రవితేజ గారి తండ్రి పేరు భూపతి రాజా రాజగోపాల్ రాజు. వీరు ఒక ఫార్మసిస్ట్. వీరి తల్లి గారి పేరు భూపతిరాజు రాజ్యలక్ష్మి. వీరు హౌస్ వైఫ్. ఈ దంపతులకు గాను మొత్తంగా ముగ్గురు కొడుకులు సంతానం. ఈ ముగ్గురు కొడుకుల్లో రవితేజ గారే పెద్దవారు. ఇక తన తండ్రి వర్క్ వల్ల వీరి కుటుంబం ఎక్కువగా నార్త్ ఇండియాలో ఉండాల్సి వచ్చింది. జైపూర్, ముంబై, ఢిల్లీ, భోపాల్ వంటి నగరాలలో తిరుగుతూ అక్కడే తన చిన్నతనం అంతా రవితేజ గారు గడిపారు. అందుకే ఆయనకు హిందీ భాష మీద మంచి పట్టుంది. అంతేకాదు ఆయన హిందీ సినిమాలు కూడా ఎక్కువగా చూసేవారు. అందుకే ఆయనకు చిన్నప్పటి నుండి కూడా అమితాబ్ బచ్చన్ గారు అంటే చాలా ఇష్టం. దాంతో ఎప్పటికైనా ఆయనలాగే మంచి హీరో అవ్వాలనుకునేవారు. ఇక రవితేజ గారికి టీనేజ్లో ఉన్నప్పుడు తన ఫ్యామిలీ అంతా విజయవాడ వచ్చేసి అక్కడే స్థిరపడడంతో విజయవాడలోని సిద్ధా డిగ్రీ కళాశాలలో ఆర్ట్స్లో బ్యాచిలర్ డిగ్రీ చదివారు. ఇక డిగ్రీ పూర్తయిన తర్వాత సినిమాలో నటించాలనే కోరికతో మద్రాసు వెళ్లారు. ఇక అలా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి సినీ ఇండస్ట్రీలో సెటిల్ అవ్వడానికి తన ప్రయత్నాలు ప్రారంభించారు. మద్రాసు వెళ్ళిన తర్వాత తనలాగే సినిమాలు ట్రై చేయడానికి వచ్చిన డైరెక్టర్స్ వైవిఎస్ చౌదరి, గుణశేఖర్లతో కలిసి ఒక రూమ్లో ఉండేవారు. వీరు అప్పటి నుండే మంచి ఫ్రెండ్స్గా ఉండేవారు. ఎవరి ప్రయత్నాలు వారు చేసుకుంటూ ఇప్పుడు ఎవరి దారిలో వారు మంచి పొజిషన్లో ఉన్నారు. ఇక రవితేజ గారు ప్రయత్నాలు చేస్తున్న సమయంలో తనకు జూనియర్ ఆర్టిస్ట్గా కొన్ని అవకాశాలు వచ్చాయి. ఇందులో భాగంగానే విజయశాంతి గారు లీడ్ రోల్లో చేసిన కర్తవ్యం సినిమాలో ఒక చిన్న క్యారెక్టర్ మొదటిగా చేశారు రవితేజ. ఆ తర్వాత అభిమన్యు, చైతన్య, కలెక్టర్ గారి అల్లుడు, ఆజ్కా గూండారాజ్ వంటి సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్స్లో నటించారు. ఆ తర్వాత ఎంతకీ మంచి అవకాశాలు రాకపోవడంతో ఇక లాభం లేదనుకుని అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేద్దాం అనుకున్నారు. ఇక ఇది కూడా ఒక అందుకు మంచిదయింది. ఇటు ప్రతిభన్, ఆజ్కా గూండారాజ్, నేరస్తుడు వంటి సినిమాలకి అటు టీవీ సీరియల్స్లో చేసే మంజులా నాయుడు గారి దగ్గర కూడా అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు రవితేజ గారు. మంజులా నాయుడు గురించి మీకు తెలిసే ఉంటుంది. చక్రవాకం, మొగలి రేకులు వీరివే. ఓకే, ఇక మన టాపిక్లోకి వద్దాం. ఇక ఆ తర్వాత రామ్ గోపాల్ వర్మ శిష్యుడైన డైరెక్టర్ కృష్ణవంశీ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా కుదిరారు. ఇలా ఎనిమిదేళ్లుగా కష్టపడ్డాక కానీ పంతొమ్మిది వందల తొంభై ఆరులో నాగార్జున గారు హీరోగా చేసిన super hit film Ninne Pelladata సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా మొదటిసారి పనిచేశారు. ఆ టైంలోనే అందులో వర్క్ చేసే బ్రహ్మాజీ గారితో మంచి స్నేహం ఏర్పడింది. వీరిద్దరూ మాట్లాడుకుంటుండగా రవితేజ ఇతర బాలీవుడ్ హీరోలను ఇమిటేట్ చేస్తుండడం, దానికి అక్కడున్న వారందరూ నవ్వడం చూసి కృష్ణవంశీ గారికి రవితేజలో మంచి కామెడీ యాంగిల్ కనబడింది. అంతేకాదు, నిన్నే పెళ్ళాడతా సినిమాలో చిన్న రోల్ కూడా చేశారు రవితేజ. ఇక పంతొమ్మిది వందల తొంభై ఏడులో కృష్ణవంశీ గారు బ్రహ్మాజీ లీడ్ రోల్లో సింధూరం సినిమా అనుకున్నారు. అందులో సెకండ్ హీరోకి ఒక కామెడీ యాంగిల్ టచ్ ఉంటే బాగుంటుందని, దానికి రవితేజ అయితే సరిగ్గా సరిపోతాడని సింధూరం సినిమాలో అవకాశం ఇచ్చారు. అలా మొదటిసారి కాస్త నిడివి ఉన్న ఒక ప్రత్యేక పాత్రలో రవితేజ గారు నటించగా ఈ సినిమాలో బ్రహ్మాజీ కంటే కూడా రవితేజ గారికి ఎక్కువగా పేరొచ్చింది. దాంతో ఇలా కృష్ణవంశీ గారి దగ్గర రవితేజ గారు ఒకవైపు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూనే సీతారామరాజు, పాడతా తీయగా, మనసిచ్చి చూడు, ప్రేమకు వేలాయరా వంటి సినిమాలో మరోవైపున క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చిన్న చిన్న పాత్రలను నటిస్తూ వచ్చారు. వీరు ఆ టైంలో ఆయన దగ్గరికి వచ్చిన ఏ అవకాశాన్ని ఆయన వదులుకోలేదు. ఆ పాత్ర చిన్నదా పెద్దదా, విలువ ఉన్నదా లేనిదా అనేది చూడకుండా సినిమాలో నిలదొక్కుకోవడానికి ఎంతో కష్టపడాలో అంత కష్టపడ్డాడు రవితేజ. నాకిదే కావాలి, నేను హీరోగానే చేస్తానంటూ కూర్చోకుండా ఏ పని దొరికితే ఆ పని చేస్తూ వర్క్ నేర్చుకుంటూ ముందుకు సాగారు. ఇలా ఎన్నో ఏళ్ళుగా కష్టపడగా కష్టపడగా చివరికి ఆయన హీరో కావాలని తన కల నెరవేరే టైం వచ్చింది. అదే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో డైరెక్టర్ శ్రీను వైట్ల మొదటి సినిమా అయిన నీకోసం సినిమాలో హీరోగా ఛాన్స్ వచ్చింది. ఇదే రవితేజ గారి మొదటి సినిమా హీరోగా. అయితే ఈ సినిమాలో నటించగా రిలీజ్ అయ్యాక ఈ సినిమా అంతా హిట్ టాక్ తెచ్చుకున్నప్పటికీ రవితేజ నటనకు గాను నంది అవార్డు లభించింది. ఇక అక్కడి నుండి రవితేజ గారు వెనక్కి తిరిగి చూసుకోలేదు. హీరోగా ఒక సినిమా చేసినప్పటికీ తర్వాత వేరే సినిమాలో సపోర్టింగ్ రోల్స్ కూడా చేస్తూనే వచ్చారు. ఇందులో భాగంగానే మెగాస్టార్ chiranjeevi గారి అన్నయ్య సినిమాలో chiranjeevi గారి తమ్ముడుగా నటించారు. అంతేకాకుండా క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, బడ్జెట్ పద్మనాభం, సముద్రం, తిరుమల తిరుపతి వెంకటేశ, సకుటుంబ సపరివార సమేతం, అమ్మాయి కోసం వంటి సినిమాలో మంచి సపోర్టింగ్ రోల్స్ చేశారు. ఇక పన్నెండు సంవత్సరాల పాటు కష్టపడుతూ రాగా చివరకు రెండు వేల ఒకటిలో నుంచి కానీ రవితేజ గారికి సోలో లీడ్ ప్రయాణానికి గాను దారి ఏర్పడింది. ఇక ఆ క్షణం నుంచి నేటి దాకా ఏ మాత్రం రవితేజ గారు వెనకంజ వేసింది లేదు. ఇక అలా మొదలైన వీరి ప్రయాణంలో పూరి జగన్నాథ్ గారి డైరెక్షన్లో వచ్చిన ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం సినిమా రవితేజ గారి సినీ ప్రయాణాన్ని మలుపు తిప్పింది. ఈ సినిమా మంచి హిట్ని సొంతం చేసుకుంది. అంతేకాకుండా రవితేజకు సోలో లీడ్ యాక్టర్గా మంచి పేరు తెచ్చిపెట్టింది. ఈ సినిమాలో రవితేజ గారికి పూరి జగన్నాథ్ గారికి మంచి స్నేహం కుదిరింది. ఇక రెండు వేల రెండులో వంశీ డైరెక్షన్లో వచ్చిన అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు సినిమా కూడా మంచి విజయం సాధించింది. ఇక ఆ తర్వాత పూరి డైరెక్షన్లో వచ్చిన ఈడియట్ సినిమా గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఎందుకంటే ఈ సినిమా అప్పట్లో ఒక సంచలనం. ఈ సినిమాలో రవితేజ డైలాగ్ డెలివరీకి యూత్ మొత్తం ఫిదా అయ్యారు. చంటిగాడు లోకల్ అంటూ చెప్పిన డైలాగ్తో రవితేజ యాక్టింగ్తో ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచింది. ఇక ఆ తర్వాత మళ్ళీ కృష్ణవంశీ దర్శకత్వంలో ఖడ్గం సినిమాలో ఒక ఛాన్స్, ఒకే ఒక ఛాన్స్ అంటూ యాక్టింగ్ని ఇరగదీసి నంది అవార్డుతో పాటు అందరినీ మనసులు గెలుచుకున్నారు రవితేజ. ఇక ఆ తర్వాత మళ్ళీ పూరి డైరెక్షన్లోనే ఈసారి అమ్మ నాన్న ఓ తమిళమ్మాయి అంటూ వచ్చి బాక్స్ ఆఫీస్ను కొల్లగొట్టారు. ఇక హిట్ సినిమాలతో తెలుగు ఇండస్ట్రీలో ఒక గ్యారంటీ హీరోగా మారారు రవితేజ. ఇక ఆ తర్వాత రెండు వేల నాలుగు నుండి రెండు వేల ఐదు సంవత్సరాల్లో వచ్చిన దొంగోడు, వీడే, ఈ అబ్బాయి చాలా మంచోడు, ఒక రాజు ఒక రాణి, వెంకీ, నా ఆటోగ్రాఫ్ వంటి సినిమాలు బాక్స్ ఆఫీస్ వద్ద అంతగా ఆడకపోయినా వీటిలో రవితేజ నటనగాను మంచి మార్కులు పడ్డాయి. ఇక ఈ టైంలోనే రవితేజ గారు చాలా మంది కొత్త డైరెక్షన్లను సపోర్ట్ చేస్తూ తెలుగు ఇండస్ట్రీకి పరిచయం చేశారు. ఇక బోయపాటి శ్రీను ఫస్ట్ డైరెక్షన్లో రవితేజ నటించిన భద్రా సినిమా ఆయన కెరియర్లో మంచి మాస్ కమర్షియల్ హిట్గా నిలిచింది. ఆ తర్వాత రెండు వేల ఆరులో pan India director S S Rajamouli గారి డైరెక్షన్లో రవితేజ గారు డబుల్ రోల్లో విక్రమార్కుడు సినిమా వచ్చింది. ఈ సినిమాలో రవితేజ తనదైన నటనతో అందరినీ మెప్పించాడు. అంతేకాదు ఇక ఇది అప్పటి వరకు అతని కెరియర్లో ఎక్కువ వసూలు సాధించిన సినిమాగా నిలిచింది. ఈ సినిమాలో రవితేజ చేసిన కామెడీ, సీరియస్ రోల్స్ రెండు కూడా రవితేజలోని నటుడిని ప్రజలను చూపించాయి. ఇక మరోసారి పూరి డైరెక్షన్లో వచ్చిన నేనింతేలో సినిమా వారి జీవితాలు ఎలా ఉంటాయో తెలియజేసి సినిమాలో రవితేజ నటించలేదు, జీవించారు. దాంతో ఇందులో తన నటనకు గాను మరలా నంది అవార్డు లభించింది. ఇలా వరుసగా ప్రతి సంవత్సరం ఏదో ఒక సినిమాలో కొత్త డైరెక్షన్లను ఇండస్ట్రీకి పరిచయం చేస్తూ అందరిలో ఒకటిగా నిలిచారు రవితేజ. ఇందులో కొన్ని హిట్ సినిమాలు ఉంటే మరికొన్ని ఫ్లాప్స్ ఉన్నాయి. హిట్ సినిమాలకు పొంగిపోలేదు, ఫ్లాప్కి కుంగిపోలేదు, డీలా పడిపోలేదు రవితేజ. ఆయనకు తెలుసు ఫ్లాప్ వచ్చినా తిరిగి ఎలా బౌన్స్ అవ్వాలో. కొన్ని హిట్లు ఫ్లాప్ల తర్వాత సురేందర్ రెడ్డి డైరెక్షన్లో కిక్ సినిమాతో రెండు వేల తొమ్మిదిలో ప్రేక్షకుల ముందుకు వచ్చారు రవితేజ. ఈ సినిమాలో రవితేజ ఈ సినిమాలో రవితేజ కిక్లో పడిపోయారు సినీ ప్రేక్షకులు. దాంతో కిక్ సినిమా ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. ఆ తర్వాత ఆంజనేయులు, శంభో శివశంభో, డాన్ సీను, మిరపకాయ్, దొంగల ముఠ, వీరా వంటి సినిమాలు వరుసగా చేశారు. ఈ సినిమాలు అంతంత మాత్రమే ఆడాయి. ఇలా మరలా వరుసగా సినిమాలు ఫ్లాప్ అవుతున్నా అందరూ ఇక రవితేజ పనైపోయింది అనుకున్నా సరే ఆయన మాత్రం నిబ్బరంగా ఉండేవారు. ఎక్కడా కూడా కుంగిపోయినట్లుగా కనిపించలేదు. తన దగ్గరకు వచ్చిన కథలతో కొత్త వారికి అవకాశం ఇస్తూనే సినిమాలు తీస్తూనే ఉండేవారు.
ఇలా చాలా సంవత్సరాల తర్వాత రెండు వేల పదిహేడులో వచ్చిన బెంగాల్ టైగర్ సినిమాతో మళ్ళీ రవితేజ గారి సినీ కెరియర్ ఊపందుకుంది. ఆ సంవత్సరం బెంగాల్ టైగర్ సినిమా నలభై కోట్లకు పైగా వసూళ్లను సాధించి ఆ టైంలో అత్యధిక వసూలు సాధించిన తెలుగు సినిమాలో ఒకటిగా నిలిచింది. ఆ తర్వాత సంవత్సరం గ్యాప్ తీసుకొని రెండు వేల పదిహేడులో అనిల్ రావిపూడి డైరెక్షన్లో రాజా the great సినిమాలో అంధుడిగా నటించారు రవితేజ. ఈ సినిమా అప్పటి వరకు ఆయన కెరియర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. ఈ సినిమాలో ఆయన నటనతో ప్రేక్షకుల ముఖ చిత్రాన్ని బాగా కనిపెట్టారు రవితేజ. ఆ తర్వాత వచ్చిన సినిమాలు టచ్ చేసి చూడు, నేల టికెట్టు, అమర్ అక్బర్ ఆంటోనీ, డిస్కో రాజా వంటి సినిమాలు ఫ్లాపులుగా నిలిచాయి. వరుస ఫ్లాపులతో ఉండగా రెండు వేల ఇరవై ఒకటిలో గోపిచంద్ మలినేని డైరెక్షన్లో వచ్చిన క్రాక్ సినిమా మళ్ళీ రవితేజని నిలబెట్టింది. ఆ తర్వాత వరుసగా సినిమాలు చేసుకుంటూ మరొకసారి chiranjeevi గారితో కలిసి వాల్తేరు వీరయ్యలో నటించారు. ఈ మధ్యలో వచ్చిన ధమాకా సినిమాతో వంద కోట్ల వసూలు చేసిన సినిమాల క్లబ్లో రవితేజ గారు కూడా నిలిచారు. ఇలా ప్రతి సినిమాలో తనదైన నటనతో ప్రేక్షకుల్ని మెప్పిస్తూ ఆయనకు ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా నిలదొక్కుంటూ ఆయన పనిని ఆయన చేసుకుంటూ తెలుగు ఇండస్ట్రీలో మాస్ మహారాజుగా నిలుస్తున్నారు. ఇక రవితేజ గారి పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఆయన తన పర్సనల్ లైఫ్ గురించి ఎక్కువగా బయటకు రానివ్వరు. ఆయన రెండు వేల రెండులో పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన కళ్యాణిని పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక కొడుకు, కూతురున్నారు. ఇక వివాదాల విషయానికి వస్తే తెలుగు ఇండస్ట్రీని కుదిపేసిన డ్రగ్స్ కేసులో రవితేజ గారి పేరును కూడా చేర్చారు. అంతేకాకుండా ఆయన తమ్ముడు కార్ ప్రమాదంలో చనిపోయినప్పుడు కూడా మీడియా వాళ్ళు తనని ఇబ్బంది పెట్టినా కూడా ఆయన ఎలాంటి రియాక్షన్ ఇవ్వకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఆయనకు ఏదైనా విషయాన్ని సాగదీస్తే అస్సలు నచ్చదు. సినిమాలో ఆయన క్యారెక్టర్ లాగానే రియల్ లైఫ్లో కూడా ఆయన దూకుడుగానే ఉంటారు. చెప్పాలంటే మూసధోరణి అంటే ఆయనకు బొత్తిగా నచ్చదు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి కేవలం తన స్వయం కృషితో ఈ సినీ పోటీ ప్రపంచంలో తనకంటూ ఒక పేజీని ఏర్పరచుకోవడం అంటే మామూలు విషయం కాదు. కష్టపడితే విజయం అదే వర్తిస్తుందని అనడానికి రవితేజ గారే నిదర్శనం. నిజంగా hats off to Raviteja sir. Raviteja గారు నటించిన సినిమాలో మీకు నచ్చిన సినిమా ఏదో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.